అన్ని శివాలయాలలో సాధారణంగా సుబ్రహ్మణ్యం స్వామి యొక్క మందిరము తూర్పుముఖముగా ఉంటే ఈ ఆలయములో మాత్రము దక్షిణాభిముఖంగా ఉంది. అందుకే ఈ ఆలయంలోని సుబ్రహ్మణ్యం స్వామిని గురువు స్థానములో దక్షిణామూర్తిగా పూజిస్తారు. ఈ ఆలయంలోని మహాశివుడిని శ్రీ వెల్లడై ఈశ్వరుడు అని, పార్వతీమాతను శ్రీ కవియము కన్ని అమ్మవారని పిలుస్తున్నారు. తిరు జ్ఞాన సంబంధర నాయనారు సిర్కాళీలో పది మంది జైన మతస్థులను మతవాదములో ఓడించడముతో రాజు వారిని ఉరితీశారు. ఈ పాప విముక్తి కోసము తిరు జ్ఞాన సంబంధర నాయనారు శివుని యొక్క ఆజ్ఞ మేరకు ఈ శ్రీ వెల్లడై ఈశ్వరాలయంలో శివుడిని పూజించి పాప పరిష్కారాన్ని పొందారు. తిరు జ్ఞాన సంబంధర నాయనారు మరియు సుందరమూర్తి నాయనారుల యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడి రెండు వందల డెబ్బై ఆరు పాడలపెట్ట శైవ క్షేత్రాలలో అరవై ఎనిమిదవ శివక్షేత్రంగా గుర్తింపు పొందినది. ప్రతి సంవత్సరము తమిళ తాయి నెల అంటే జనవరి ఫిబ్రవరి నెలల్లో వచ్చే అమావాస్య రోజు ఈ ఆలయంలో తీర్థవారి ఉత్సవం జరుగుతుంది. ఆ సమయంలో ఈ ఆలయంలోని బావిలోని నీటి రంగు తెల్లగా మారుతుంది. అందుకే ఈ బావిని పాల్ కినరు లేక వెల్లడై తీర్థం అంటారు. దీనికి తెల్లని నీరు గల బావి అని అర్థము. సంవత్సరములో ఆ ఒక్క రోజున మాత్రమే ఈ బావిని తెరిచి తర్వాత మూసివేస్తారు. ఈ బావిలోని నీటిని భక్తులు తీర్థంగా సేవిస్తారు. ఈ ఆలయములో శనీశ్వరుడికి ప్రత్యేక మందిరము కలదు. ఈ ఆలయములో గల మహావిష్ణువుని కరియమణిక్కు పెరుమాళ్ అని పిలుస్తారు. ఈ ఆలయములో తెల్లటి ఎద్దు రూపములో మహావిష్ణువు మహాశివుని పూజిస్తారని స్థానికులు నమ్ముతున్నారు. దక్షిణామూర్తి స్థానములో సుబ్రహ్మణ్యం స్వామికి ప్రతి గురువారము ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ వెల్లడై ఆలయము తమిళనాడులోని సిర్కాళి పట్టణానికి సుమారు ఆరు కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయంలోని మహాశివుణ్ణి పూజించిన భక్తులకు ఆకలి బాధలు లేక సుఖవంతమైన జీవితాన్ని మహాశివుడు అందిస్తారని భక్తుల యొక్క నమ్మకము. ఈ ఆలయ పూర్తి సమాచారం కోసము యూట్యూబ్ సెర్చ్లో అరవై ఎనిమిది శివక్షేత్రము Sreedhar Raju టైప్ చేయండి.